SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
అంటే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత అంటే సినిమా కష్టాలు, ఈ స్ట్రగుల్స్ అనేవి మామూలుగా తొలి అవకాశం వచ్చే వరకు ఖచ్చితంగా అందరికీ కామనే.
సినిమా కష్టాలంటే ఎలా ఉండేదంటే అన్న, డిగ్రీ అయిపోయిన తర్వాత 2000 టైంకి వచ్చిన తర్వాత ఏదో జాబ్ చేయాలి, ఏదో జాబ్ చేయాలి అని మా మదరు ఆవిడకి ఏదో నేను జాబ్ చేస్తే ఇష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒక కంపెనీలో అకౌంట్స్ నేర్చుకుంటూ బీకామ్ చేసి వచ్చేసాను నేను.
ఎంకామ్ కూడా పూర్తి చేశారు కదా!
ఎంకామ్ ప్రైవేట్గా చేస్తూ తిరిగేవాడిని నేను.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేబీఆర్ పార్క్ వస్తారంట కదంటే 4 గంటల నుంచి అక్కడ వెయిట్ చేయటం, ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక సినిమాకి ఇలా ఆడిషన్ జరుగుతుంది అదేం తెలియదు.
ఓకే.
ఎక్కడైనా రోడ్డు మీద షూటింగ్ జరుగుతుంటే ఎవరిని అడగాలండి యాక్టర్ అవ్వాలంటే ఎవరినో కో డైరెక్టర్ని చూపించేవారు.
హ్మ్.
రేపు ఫోటోలు పట్టుకుని రేపు వచ్చేయంటే మర్నాడు అక్కడికే వెళ్ళి నుంచునే వాళ్ళు.
ఓకే.
లొకేషన్ షిఫ్ట్ అయిపోతారో అది తెలిసేది కాదు.
హ్మ్.
అంటే అంత అవగాహన లేని తను.
అంత నాలెడ్జ్ లేదు.
తర్వాత ఎవరైనా ఒక సినిమాలో ఎక్కడో నాగార్జున గారు వెనకాల కూర్చున్నాడు మన్మధుడిలో ఒక ఆర్టిస్ట్ ఉన్నారు అనుకో, ఆయనతో క్లోజ్గా ఉండడానికి ప్రయత్నించడం.
హ్మ్.
మన సారథి థియేటర్ వెనకాల మా ఊరు కుర్రోళ్ళు ఒక హోటల్ పెట్టారు సాయి ప్రియ అని.
హ్మ్. హ్మ్.
అక్కడ కొంతమంది వచ్చి టీ తాగుతుండేవారు ఆర్టిస్టులు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వెయిట్ చేయడం శని ఆదివారాలు.
ఓకే.
మళ్ళీ మిగతా రోజుల్లో మన డబ్బు మనం సంపాదించుకోవాలి.
హ్మ్.
3000 జీతానికి 2500 జీతానికి చేసి అది విచిత్రమైన స్ట్రగుల్.
హ్మ్.
తర్వాత ఏమైందంటే అన్న, పాయింట్ ఆఫ్ టైంలో ఈ చదువు లేని ఉద్యోగాలు చిన్న చిన్నవి మన వల్ల తెమలదో ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పి మా ఊరు వెళ్ళిపోయా.
హ్మ్.
అక్కడ ఏదో చెరువులు చేసి ఏదో ఒక షాప్ పెట్టి అవన్నీ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అవి. తర్వాత ఒకరోజు ఒక ఊర్లోనే షూటింగ్ జరుగుతున్నప్పుడు సునీల్ కలవటం, అక్కడి నుంచే రేపు కుదరటం, తను ఎప్పుడు ఈస్ట్ వెస్ట్లో షూటింగ్కి వచ్చినా నాకు ఫోన్ చేయటం, నేను వెళ్ళి కలవడం.
హ్మ్.
అలా ఒకరోజు పరుగు షూటింగ్కి వెళ్ళా, రాజమండ్రి పక్కన కేశవరం అనేవారు పరుగు.
పరుగు.
అక్కడ దిల్ రాజు గారు చూసి అప్పటికే కొత్త బంగారులో అనౌన్స్ చేసి ఇచ్చారు
హుహు. ఓకే. తొలి అవకాశం అదొచ్చింది.
తొలి అవకాశం దిల్ రాజు. అక్కడ ట్విస్ట్ ఏంటంటే అన్న, ఇస్తున్నా అని చెప్పేశారు రాజుగారు. తర్వాత ఒక 20 రోజులకి ఇప్పుడు నేను ఎవరితో చెప్పలా, నేను ఇంట్లో కూడా చెప్పలా, అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా.
<coughs> అదే అదే. ఇక్కడ అంటే
మళ్ళీ చెప్పిన దాకా ఉండి మా సైడ్ ఎలా ఉంటుంది ఎరా అంటారు,
సినిమాల్లో అవకాశం వచ్చింది. <laughs>
వీడు సినిమా యాక్టర్ అయిపోతారు అన్నాడండి, మామూలుగా ఉండదు. సో దాని ఒక 20 డేస్ తర్వాత సునీల్ కాల్ చేశాడు. అనే చెప్పా, ఎరా రాజుగారు నిన్ను ఒకసారి రమ్మన్నారు అన్నాడు. ఎక్కడంటే అలా ఆఫీస్కి వెళ్ళి మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగున్న రోడ్లో ఉంటుంది అన్నాడు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మీద అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇమ్మన్నారు. ఒక ఆయన ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ ఎలా ఇవ్వాలి, నాకు ఒక ఐడియా ఉంది, స్టేజ్ మీద చేసిన అవి చేసి చూపించవచ్చని. అక్కడ ఆడిషన్ చేయమని ఆ వాతావరణం ఏమి నాకు కనపడలే. సో నేను ఇలా నా పేరు ఇది, నా పేరు ఇది, నేను ఇలా నాకు ఇంట్రెస్ట్ నేను చేయాలని వచ్చాను. కిందకు వచ్చి ఓకే సార్ అన్నాడు ఆయన. రాజుగారు ఏంది కెమెరా కొత్త అన్నారు.
హ్మ్.
అవును సార్ అన్న. ఓకేలే ఇవన్నీ కాదు ఓకే అన్న. రాజుగారు అయినా సరే అక్కడ చేసింది ఏమీ లేదు, నా పేరు ఇది మా ఊరు ఇది అని చెప్పింది ఆడిషన్
అంతే ఆడిషన్ అంతే. ఒక సీన్ ఇచ్చి పర్టిక్యులర్‌గా చేయమని ఏం చెప్పలేదు.
లేదు. రాజుగారు ఓకేలే నువ్వు వెళ్ళు అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత చోటగా నాయుడు గారు శ్రీకాంత్ గారు తర్వాత చూసి, అప్పుడు వాళ్ళిద్దరు లేరు.
హ్మ్.
ఇలా కాదు, ఈ కుర్రాడికి సీన్ ఎలా చేస్తాడో ఒకసారి చూడాలి, కొంచెం లేతగా ఉన్నాడు, సేమ్ ఆ ఇంటర్మీడియట్ కుర్రాడిలాగా, కొంచెం ఈయన గడ్డం అది పెంచమనండి అంటే అంటే వాళ్ళకి నాకు కథ ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి.
హ్మ్. టీనేజ్ లవ్ స్టోరీ కదా అదంతా. ఓకే.
వాళ్ళు నేను డింకిలు కొట్టేసి డింకిలు కొట్టేసి వాళ్ళతో పాటు ఇంటర్మీడియట్ చదువుతుంటాను, 4-5 ఏళ్ళు పెద్ద ఉండే కొంచెం గడ్డం అది పెంచమనండి అని ఒక 20 days తర్వాత మళ్ళీ పిలిచారు.
అవును. వాళ్ళ క్యారెక్టర్ అది. ఆ! హ్మ్.
అప్పుడు నేను, సార్ లాస్ట్ టైం వచ్చాను కానీ నాకు ఏం అర్థం లేదంటే, ఇప్పుడు నువ్వు కాలేజీలో ఈ అమ్మాయిని ఎలా ఆడిపించోడు, అలాంటివి 4-5 చెయ్యి ఇక్కడ అన్నాడు.
హ్మ్.
అయితే నేను రాసుకుంటానండి అని ఏవో రాసి చూపిందాం చెయ్యి అన్నాడు. చేశా. అప్పుడు ఓకే. ఓకే అయిన తర్వాత ఫస్ట్ రోజు షూటింగ్ సాంగ్తో స్టార్ట్ అయిందన్న అక్కడ కొత్త రాజమండ్రి పరిసర ప్రాంతాలు.
ఓకే.
తర్వాత కొన్ని సీన్లు చేసాం.
ఏంటన్నా ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫీలింగ్?
ఫస్ట్ కెమెరా అంటే ఏంటంటేనా, కెమెరా భయం అంటే ఫస్ట్దా ఒక థియేటర్లో మేము ఎంజాయ్ చేస్తుంటాం, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే సాంగ్లో ఆ థియేటర్ బిట్ చేశారు ఫస్ట్.
ఏ సీన్ షూట్ చేశారు? హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఫస్ట్ సినిమా అంటే అన్న, సినిమాలకి వెళ్ళింది తప్ప సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నా, యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళింది కాదు అంతే.
అంతే. అవును.
జీవితంలో సగం భాగం థియేటర్లోనే. ఇప్పటికే ఆ సినిమాని చూడటానికి అదే కిక్ తోటి వెళ్తాం మనం. సినిమా అది సినిమా అంటే మనకు పిచ్చి, మీరు అవ్వచ్చు నేను అవ్వచ్చు అందరం.
అంతే. అవును. కిక్.
సినిమాకి వెళ్ళటానికన్నా ఈవేళ సినిమా రిలీజ్ అనుకో, ముందు రోజు రాత్రి మన ఇద్దరం మాట్లాడుకున్నానా, రేపు నువ్వు అక్కడికి వచ్చి నేను ఇలా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని ఏదో అన్నాం. స్నానం చేసి బట్టలు వేసుకుని ఇంట్లో పెట్టిన టిఫిన్ తిని బయలుదేరి అదంతా సినిమా అకౌంట్లోకి వెళ్తుందిగా.
అవును.
అదంతా మనం బయలుదేరి ప్లాన్ వేసుకున్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తుంటాం కదా సినిమాని.
అవునవునవును. ఆ కిక్కు.
లోపలికి వెళ్ళి 2.5 గంటలు, బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డిస్కషను. సినిమా లేకపోతే మన జీవితంలో ఏదో కోల్పోయి, సినిమా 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 ప్రతిరోజు సినిమా చూడాలి కదా, ఏదో ఒకటి టీవీలోనో ఓటీటీలోనో ఎక్కడో చోట.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా మనకు దొరకని సినిమా థియేటర్కి వెళ్ళి. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, నా చిన్నప్పుడు తాటిపాక పద్మజ థియేటర్, తాటిపాక అన్నపూర్ణ అని మా బంధువులకు సంబంధించిన థియేటర్ ఉంది. అక్కడ 700 ఎంతో సిట్టింగ్ ఉండేదన్న థియేటర్ ఆడిటోరియంలో. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మధ్యలో టెంట్ హౌస్ నుంచి చైర్లు తెచ్చేసి మధ్యలో పాతలో వేసేవారు.
ఓకే.
ఇంటర్వెల్ టైంలో అలా మడత పెట్టి పక్కకు పెట్టేవారు.
ఆ!
వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూర్చోవటమే.
హ్మ్.
కింద ఆల్మోస్ట్ స్క్రీన్ ముందు వరకు, అంటే మెడ ఇలా ఇంకా నొప్పి పెడుతుంది అనుకుని ఇది అక్కడ వరకు నుంచి చూసేవారన్న.
ఇలా చూడటమే అంటారు. <chuckles>
1000 మందితోటి సినిమా చూసి కిక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఆ కిక్ కావాలంటే అప్పుడప్పుడు సుదర్శన్ థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటాం.
అంతే. సింగిల్
అక్కడే సింగిల్ స్క్రీన్స్ లేవు
స్క్రీన్‌లో ఆ సినిమా.
ఇప్పుడు. అదే అన్నపూర్ణ థియేటర్ని ఫ్రంట్ తీసుకొచ్చారు, 300 సిట్టింగ్ అయిపోయింది.
హ్మ్. అవును.
600-700 మందితోటి గోల గోల కింద సినిమా చూస్తుంటే పెద్ద హీరోలు ఫ్యామిలీలో ఉంటుంది.
అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోతాం థియేటర్. <laughs> థియేటర్ అంతా ఒక ఫ్యామిలీ. ఆ!
అది చిరంజీవి గారి రిలీజ్ని నేను ఎంజాయ్ చేసేవాడిని. అది మళ్ళీ చెప్తా. ఇంతకుముందు ఏ టాపిక్లోంచి వెళ్ళామన్నా నేను?
మనం ఫస్ట్ సీన్ ఏం చేశారు?
ఫస్ట్ సీన్ది మామూలుగా కొంచెం ఊళ్ళల్లో పెళ్ళిళ్ళ దగ్గర ఈ కెమెరా పెట్టి తిరుగుతుంటాడు లోకలోడు ఒకడు.
హ్మ్. అవును.
అప్పుడు దాకా ఉండి అక్కడ నేర్చుకున్నాను ఫోటోలు తీయటం, పెళ్ళిళ్ళు తీస్తున్నాను అంటాడు ఒకడు. అరో చోటకే నాయుడు అనేవారండి. అంటే చోటకే నాయుడు అనేది అప్పటి వరకు కెమెరామెన్ విఎస్ఆర్ స్వామి గారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అన్న. ఈ చోటకే నాయుడు అని స్వామి పేరు వెరైటీగా ఉండటం వల్ల దేనివల్ల ఎవరిని అడిగినా కొంచెం ఫేమస్గా అరో చోటకే నాయుడు అనేవారు.
హ్మ్. అప్పటికి ఫేమసు. <laughs> ఆ!
అది అలాంటి చోటకే నాయుడు గారు చిరంజీవి గారితో అంజీ, స్టాలిన్, ఠాగూరు, శంకరదాదా జిందాబాద్, డాడీ కాదు ఏదో 8 సినిమాలు చేశారండి ఆయన.
హ్మ్.
చోటగా చూడాలని ఉంది, ఇంకోటి చాలా చేశారండి, 7-8 సినిమాలు చేశారు.
అహా! అవును.
ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ ఠాగూరు, స్టాలిన్, అంజీ చాలా ఉన్నాయి, చూడాలని ఉంది.
'ఠాగూర్' గూడా చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చోటకే నాయుడు కెమెరామెన్
ఇప్పుడు 'విశ్వంభరకు' గూడా చోటకే గారే.
మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అలాంటి చోటకే నాయుడు గారు మా ఫస్ట్ సినిమా కెమెరామెన్.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే అన్న ఏయ్ అనేవాడు ఆయన మైక్లో, ఆయనకు మైక్ ఉంటుంది. వాళ్ళ శోభన్ అని కొంతమంది వాళ్ళ స్టాఫ్ ఉంటారు, భూషణ్ గారు అని, భూషణ్ గారు ఇప్పుడు మన మధ్యన లేరు, కొంతమంది ఉండేవారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కేకలేసినా ఆయన ఫైర్ బ్రాండ్ కదా, మాకు భయం వేసిపోయేది.
వణుకుతుండేదేమో.
నేను ఒకసారి రాజుగారితో చెప్పేసానన్న, సార్ ఆయన ఏమో చిరంజీవి గారి సినిమాలు పెద్ద పెద్ద హీరోల సినిమాలు చేసి కెమెరామెన్ అండి ఆయన,
ఆ! హ్మ్.
భయం వేస్తుందండి
హ్మ్.
అంటే, చోటా నీకు భయపడిపోతున్నారు చోటా అని రాజుగారు చెప్పినట్టున్నారు.
హ్మ్.
రోజు పాపం ఆయన రాజమండ్రిలో ఆయన రూమ్ పిలిచి మా కుర్రోళ్ళందరినీ, మిగతా వాళ్ళు భయపట్ల, వాళ్ళు ఇంటర్మీడియట్ కుర్రోళ్ళే నిజంగా, నాకు ఎక్కువ భయం వేసేది.
చోటా గారు. మీది గౌరవంతో కూడిన భయం అనుకుంటది.
ఆయన కూర్చుని ఒక గంట మాతో డిన్నర్ ఏదో స్నాక్ తిని కాసేపు మీరు మనం ఫ్యామిలీలో పనిచేయాలి అది ఇది ఇది. సెకండ్ షెడ్యూల్కి వెళ్ళేసరికి సైమల్టేనియస్గా పరుగు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా రాజుగారు అక్కడే ఇది కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం అబ్జర్వ్ చేస్తా. సెకండ్ షెడ్యూల్ ఫస్ట్లో బస్సులో సీన్ చేశారు.
ఓకే.
ఆ డైలాగ్ కూడా నేనే అనుకుని ఇలా అంటాను సార్ అంటే, డైరెక్టర్ నీ ఇష్టం, మీకు ఏది నచ్చితే 14 భాషల్లో ఎదవలరా మీరు అన్నది మా ఊర్లో ఎక్కడో ఒక ఆయన వాడింది చూసి అది పెడితే నీ ఇష్టం పెట్టుకో, యాస యాస ప్రకారం నిన్ను తీసుకున్నా అంతే.
సో, ఆ డైలాగ్ మీ స్పాట్ ఇంప్రూవైజేషన్ అయితే. ఓకే.
అక్కడ అలాగా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అన్నయ్య అన్నయ్య I love you I love you అంటే అన్నయ్య అంటది.
సూపర్.
వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇది కొండ చీపుర్లు అమ్ముకునే దానిలాగా అది ఓటం ఇది అనేది అంటే, అది చేసినప్పుడు చోట గారికి నా కాన్ఫిడెన్స్ నచ్చింది.
హ్మ్.
మర్నాడు ఎప్పుడో కొంచెం ఎర్లీగా వెళ్ళినాం, ఇట్రా ప్రవీణ్ ఏంటి ఏం చేసావు ఈ గ్యాప్లో, కొంచెం కాన్ఫిడెన్స్ అది పెరిగింది నీకు అని. ప్రాక్టీసే sir, very good very good, go ahead అని. తర్వాత కొన్ని సినిమాలు చేసినప్పుడు చోట గారు తను చేసేస్తారులే అది మనం ఏం చెప్పవసరం లేదు అని కొన్ని వాటికి ఆయనే ఓకే నువ్వు కానీ చే అంటాం. అంటే అది మరి అప్పుడు భయపడి మార్కుల నుంచోవడం కూడా వచ్చేది కదన్నా, ఆయనకేమో భయపడిపోయాడు.
అవునవును.
అప్పటి నుంచి ఆయనే ఆడు చూసుకుంటాడు అని దాకా వచ్చిందంటే మనం ఎంతో కొంత సాధించినట్టే. ఇప్పుడు మళ్ళీ అదే చోటగారితో బాస్ పక్కన చేస్తాం విశ్వంబర్లో.
సూపర్. అంటే ఆ గ్రోత్ అనేది కనిపిస్తుంది మీ ఫస్ట్ సినిమా నుంచి ఇప్పుడు. అంటే మీరు ఎవరైతే చోటా కే నాయుడు ఆ చిరంజీవి గారు పనిచేసిన ఒక కెమెరామెన్, ఆయన పనిచేసిన సినిమాకే మీ తొలి సినిమాకే ఆయన చేయటం అనేది
తొలి సినిమా అది. అది కష్టమే కదన్నా. నా ప్లేస్లో మీరున్న కొంచెం భయపడేవారు కదా, గ్యారంటీ టఫ్ అది. ఆయన ఇప్పుడు కలిసినప్పుడు ఎప్పుడైనా కాల్ చేసిన చోట సార్ అంటే ఆయన అదే ఎనర్జీ మంచి బాగా మెయింటైన్ చేస్తాడు ఆయన ఫిజిక్, అదే body workouts, food.
First scene మీ మీద షూట్ చేయగానే ప్రపంచాన్ని చేయించినంత ఆనందంగా ఉందా?
లేదన్న, అప్పటికి లేదు, భయం వేసేది ఎలా ఫినిష్ చేయాలి
అంటే. సినిమా అంతా భయం భయంగానే పూర్తి చేశారా?
అంతా కాదు, ఫస్ట్ షెడ్యూల్ భయం వేసింది. పక్కన ప్రకాష్ రాజ్ అన్న, ఆ డెత్ సీన్లు అయ్యిని, అంటే జయసుధ గారితో సీన్లు ఉన్నాయి గ్యారంటీగా.
అవును,
ఫస్ట్ సినిమాకి ప్రకాష్ రాజ్ వచ్చి ప్రకాష్ రాజ్ తోటి నువ్వు డైలాగ్ చెప్పాలంటే ఎలా ఉంటుందన్న? లేదు, ఏ రోజుకి ఆ రోజు టెన్షన్ టెన్షన్గానే ఉండేది.
టఫెస్ట్ సీన్ ఏదనిపించింది ఆ సినిమాలో? ఫస్ట్ సినిమా కదా,
అది కూడా తెలియదు అన్న, గుర్తులేదు. టఫా ఇదా సీన్ తాలూకు టఫ్నెస్ ఫీల్ అయ్యేది. ఓవరాల్గా చిన్న ఫస్ట్ షెడ్యూల్కి నాకు నేనే తెలియని ఒక సఫికేషన్ సృష్టించుకుని ఆ సఫికేషన్లో ఉండేవాడిని. సెకండ్ షెడ్యూల్కి సెట్ అయిపోయింది.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.